అండి, నా పేరు కళ్యాణి. నేను కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్గా కల్లూరు పిహెచ్సి కొత్తపల్లి 4 అమృతానగర్లో వర్క్ చేస్తున్నాను. నేను గత 5 సంవత్సరాల నుంచి కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. రూరల్ ఏరియాలోనే ప్రైమరీ హెల్త్ సర్వీసెస్ని పటిష్టం చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేశారు 2018లో. ఆయన మొదలు పెట్టినప్పటి నుంచి వాళ్ళు మాకు కేటాయించినటువంటి ప్రతి ఒక్క వర్క్ని మేము మా 100% ఎఫర్ట్తో చేశాము. కోవిడ్ టైంలో కానీ, వాళ్ళు ఎక్కడ వేసినా, మొబైల్ యూనిట్ కానీ ఎక్కడ వేసినా మా సర్వీసెస్ మేము 100% ఇచ్చాము. ఇంత సర్వీసెస్ ఇచ్చిన మాకు నిర్దిష్టమైన జాబ్ చార్ట్ లేదు. అలాగే మాకు ఇవ్వవలసిన పారితోషికం, ఇన్సెంటివ్స్ కానీ శాలరీస్ కానీ రెగ్యులర్గా మేము అందుకోలేదు. మేము 100% వర్క్ చేసినా కూడా ఇండికేటర్స్ చూపించి మా ఇన్సెంటివ్స్ని కట్ చేశారు. దాదాపు 5,000 పైగా సిహెచ్ఓలకి జీరో ఇన్సెంటివ్స్ ఇచ్చారు 3 నెలలు. వాళ్ళు ఆ టైంలో జాస్ క్యాంపులకి సిహెచ్ఓలను ఆన్లైన్ వర్క్కు వాడుకున్నారు. ఒక వాళ్ళ సబ్ క్లినిక్లోనే కాకుండా మొత్తం పిహెచ్సి కింద ఉండే ప్రతి ఒక్క విహెచ్సిలోనూ మేము జాస్కి, జగనన్న సురక్ష క్యాంపులకి మేము అటెండ్ అయినాం. అయినా కూడా మా సర్వీసెస్ని గుర్తించకుండా కారణాలు చూపించి మా ఇన్సెంటివ్స్ని డైవర్ట్ చేశారు. మీరు ఇది చేయలేదు, అది చేయలేదు అని చెప్పేసి మా అమౌంట్ని తీసుకున్నారు. మేము రిక్వెస్ట్ చేసుకునేది ఏంటి అంటే, మాకు జాబ్ నోటిఫికేషన్లో ఇచ్చినప్పుడు 6 ఇయర్స్ తర్వాత సిహెచ్ఓలకు రెగ్యులర్ చేస్తాము అని చెప్పారు. తర్వాత 25,000 బేసిక్ పే, 15,000 ఇన్సెంటివ్స్ అని చెప్పారు. మేము ఇంత వర్క్ చేసినా కూడా ఇన్సెంటివ్స్ని కరెక్ట్గా ఇవ్వట్లేదు. అవి మాకు కరెక్ట్గా అందేలా చూడాలని కోరుకుంటున్నాం. అలాగే సబ్ సెంటర్స్ బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. వాటికి కూడా మేము ఎలక్ట్రిసిటీ తర్వాత రెంట్ కట్టుకొని బిహెచ్సిలను రన్ చేస్తున్నాము. అవి కొన్ని ఇయర్స్గా సరిగ్గా పడలేదు. దాదాపు 3 సంవత్సరాలు సిహెచ్ఓలే కరెంటు బిల్లు, తర్వాత రెంట్ బిల్స్ పే చేసుకొని డ్యూటీస్ చేశారు. అంటే వాళ్ళకు వచ్చే చాలి చాలని జీతంలోనే బిహెచ్సిలను కూడా రన్ చేశారు. ఇప్పటికీ మేము రిక్వెస్ట్ చేసుకునేది ఏంటి అంటే, మా సమస్యలు గుర్తించి కరెంటు బిల్లు, తర్వాత హౌస్ రూమ్ రెంట్స్ మాకు కరెక్ట్గా అందేలాగా చూడండి. మేము అన్ని సబ్మిట్ చేసినప్పటికి కూడా అవి కరెక్ట్గా రావడం లేదు. ఈ విషయాన్ని మేము సార్ కూడా ఇన్ఫార్మ్ చేశాము. దీనికి ఒక కమిటీ వేసి దానికి సంబంధించి డీటెయిల్స్ అన్ని హెల్త్ మినిస్టర్కి కూడా చెప్తామని చెప్పి సార్ హామీ ఇచ్చారు. ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.